ఒరే ఇటువంటి భారక్రమ పాట వేలే ధమురా మేము. కోటికి తగిన మన కాళ్ళు భారతి మేరా మేము. మరి రక్తమంత్రి పన్నీరు కొలమాలు రాజుల్లో ఉండితిమిరా మేము. మహామంత్రి సూర్యుదేవి పేరు చెప్పిన చుక్కల జిల్లాలో నా తమ్ముడు అని చెప్పి చెప్పిన వీక దండగోలురా. ఇంతేకాదు మా భార్యలు పరకలుసా. ఏయ్ లంబయి లక్ష్మీదేవి అక్కల చెల్లెళ్ళు ఆమె లంబాయమ్మ పేరు తెలిపి రాజ్యము వదిలేది అయుడు. లక్ష్మీదేవి పేరు తెలిపి భూమి తిరిగేది
మంత్రి.
ఇటువంటి పారక్రమ కోట వేలే ధమురా మేము. మహామంత్రి రాంబాయి లక్ష్మీదేవి వాళ్ళిరువురు అక్కల చెల్లెలు.
రాంబాయి, లక్ష్మీదేవి, ఆహా, అక్కల చెల్లెండ్లు చెప్పినా, ఓహో
రాంబాయి పేరు చెప్పిన మీ యొక్క రాజ్యముదులు, లక్ష్మీదేవి పేరు చెప్పిన మీ యొక్క భూమి కొడుకురా.
చెప్పినా, అలాగేనప్పా.
మా పరుసు తెలుసు కావున ఇప్పుడు నేను కుల దర్భాదేవురా.
ఆహా, ఆ అలాగనే కొలువు తీరుదేవా.
లేయ్ పుర కొలువు తీరేదా కొలువు తీరేదా సూర్య చంద్ర రాజు నాకు బిడ్డ మీ అన్నగారు పైన కొలువు తీరే ధనురా నేను. వీడికట్టు భల్లకి పైన కొలువు తీరే ధనురా నాకు బిడ్డ మీ అన్నగారు పైన కొలువు తీరే ధనురా నేను. మహామంత్రి మల్లెపూల మదత్త పైన నాకు గారిపైన అద్దాలది ఖ్యాతి మెడలు ముత్యాలమ్మ కోటయన్న నేను కొన్ని సమయన తూర్మ తోడిగా ఎవడ పగవాడు దండిత్తిన పని విధానం రా మహాత్రి. ఏయ్ కొడి ఎవడ పగవాడనయాన్ భయపడే వత్తల్. ఏయ్ నాది పరాక్రమ నాకు తెలియదు వానికి తెలియదా మంత్రి.
వాడు ఎవడా పగవాడు నయ్యా భయపడే వద్దను రావాడు. మహామంత్రి తూర్మ చూడుగా ఎవడా పగవాడు దండెత్తిన పని ధనుడు విసారపు రామహామంత్రి.
దండాలు పోవు
ఏమి నువ్వు గిరుతున్నది? ఏమిరా ఎందుకు అట్లాడుతున్నావా?
పోవు పోవు పోవు.
ఏయ్ ఎవరు నువ్వు? నేను మాట్లాడరా? ఏం మూకోడేం నువ్వా?
కాదాడా
నువ్వు మాటలు బాగానే వస్తాడా? ఏమేమే వెంట. ఏ ఎవరు నువ్వు?
నేను ఢిల్లీ పాచావు మంత్రిని పా.
ఏమి ఢిల్లీ వారికి చేరువలే టీపులు తన మంత్రి నువ్వు.
అవును,
నీ వచ్చే పని నా చెందుకోటకి
మా సుల్తాన్ గారు నీకు చిన్నగా జాబులు పంపించినాడు.
జాబులు ఏమది? ఏంది వెళ్దేరా చూపిస్తానంటే?
జాబులా?
ఏ చూపించు,
ఓ నీ కొట్టేకి తావలేదేమే,
నా ఇష్టం ఏడన కొట్టుకుంటా, నువ్వు ఎందుకు రావాలి మా ఇంటికి?
పీ ఫీజులు ఎగిరిపోతే
పోతే పోతాయే వాళ్ళ బాధ ఉండి ఏం చేయాలి నీకు బీదులు కూడా? ఏం చేయాలప్పా, ఏం చేయాలి
నువ్వు కొట్టది ఏ జాబులు తారాడుతాడా?
యాడ పెట్టుకు మతిలేదు నీకు? అంతేమిటి తాగలుసు తక్కువ తాగేది యాడా తీపిర్నా
అయ్యయ్యా, వీనేమో దాని మీదనే పట్టినాడు.
ఏరంటే
మళ్ళీ వాకన వస్తువా?
ఈ ఎర్రకేవే. ఓ సిక్కిరా జావులు కాదవి.
దప్పావు
దీని పారాప్త ఎవరికి చెప్పండి మళ్ళా మళ్ళీ తిందు. మహామంత్రి
అది పారేస్తే అయిన బండి ఆర్సి నలభై వేలు పట్టుకుంటాడు.
అయ్యో కొడక వాయింది కొట్టాడమా.
చదివేసి అపక్కిచ్చే బాబా ఈ పాచును గల బాగుండవు పెద్దమ్మ.
ఏయ్ బాగానే మహామంత్రి.
ఆ రెబ్బ ఆ రెబ్బనిప్పై ఆ బడాయి ఉంటే ఉన్ని అవసరమా మనక?
ఏయ్ ఆయమ్మ ఇష్టము, నీకు అవసరమా?
అది తెచ్చుకోండి, అది కాదా సంక్రాంతి పండగకి ఎద్దులు గోబరపట్లకి కొమ్ములు కట్టి గోబరపట్టు ఏరకుచ్చుకుంది.
మహామంత్రి ఢిల్లీ వారికి వచ్చారు వేలే టీపు సుల్తాన్ గుణం సగుడా నాలుగు తలుపు నిన్న చుక్క తోకపోదాక ఈ గుణాన్ని సవాదిస్తే గొప్ప గొప్ప పోతున్నారు రామహాద్రి.
అవునంట. అవునా?
ఆహా ఏయ్ పురి పేచు పేచు గాజావు చదివితే బాగరాచి నాడు జావో కమ్ము తెచ్చే నేను తావు చదివితే సహాజన్ హారాయుడో మన గుర్రాన్ని బట్టే సవ్వరం చేస్తే ఈ నామల్ని తాడు వాడు. ఐదో కోట మైదోపురం ఈ నామరా సాడు. మన నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యం ఈ నామల్ని తాడు. మన పట్టే కట్టే ఇంకే గురం ఈ నామల్ని తాడు వాడు. మన కూతురున్నదే పట్టపురాన్ని ఈ నామతో పెళ్లి మాకు.
కూతురుండాదే పట్టపురాణి ఈ నామతో పెండ్లి వాళ్ళకు.
మహామంత్రి గుర్రాన్ని పెట్టి సవాజిస్తే ఐదో కోట మైదాపురము, నాలుగు ఒక రాజ్యము.
సవాలు తీస్తే మైదాపురము కాళ్ళు ఇంచేస్తా యాటి కాలు దాపుతాను.
వాడు పట్టే కత్తి వాడు బామ్మది కదా నీకు. అందుకే
అన్నదమ్ముడు దాయాదులు మేమా, మీరు అట్లేనా?
ఎప్పుడా ఇంతవరకు అంటే అనుకుంటు కదరా, తాతల ముంచేసా మర్యాద ఉండాలి బతికే. అట్లా ఉంచుకోంటే ఆయ్
మళ్ళా నాకే మళ్ళా వచ్చి నీకే మళ్ళీ ఉన్నీలే.
ఇది కాక వాని కూతురు పట్టపురాన్ని వీనంత లగ్నం చేసి మా ఇంట పోతుండ్రా.
కాక పట్టపురాణి ఆహా అవునుపా.
ఇప్పుడే తక్షణము అద్దాల మాలకు వెళ్ళి నా తమ్ముడు కదా ఎవరు ధరించింది రాజు నీ లప్పితరా మహావతి.
ఆ వెళ్ళి ఆహా ఎవరు ఆహా అలాగనే పిలిపిస్తానప్పా.
ఆ ఎలుగుతున్నా.
సరే.
ఆహా ఏయ్ పురమతేరా కబడిలి అన్నాడు హరిచంద్రరాజు అద్దాల మెదలో చేరినాడు. ఆటికి మనమయ్య కోటిరి కాంతులు, ఆటికి మనమయ్య ఆటికి మనమయ్య ఆటికి మనమయ్య కోటిరి కాంతులు మేటల గీరి అంటాడే. అమ్మర మనిషి చంబరయ్య అబర అమ్మర మనిషి అమ్మర మనిషి అమ్మర మనిషి చంబరయ్య అబర ఆభరణాలే తొమ్మిదేగా. ఆయ్ మహాద్రి
అలాగనే పిలిపిస్తానప్పా.
ఇంకా ఏడే ఉండవే ఎప్పుడా వెనక పోరలే పోరా.
పాతాండా ఇప్పుడే.
ఇక్కడ ఏయ్ ఎక్కడ మా కోట ఉండేది? ఇక్కడ పోతానవ్యా? పో పోరని అక్కడ పోవాలంటే పోవాలి.
ఈడైవరు ముంగానపల్లి గురువు అంగళ్ళకు పెండ్లికి వచ్చి మెట్లు దింకొని వెళ్ళిపోయినాడు దొంగ మండా కొడుకు. ఇంకేం రోగమా మామూలు మేఘ
ఏమని చెప్తున్నది?
నేను చెప్పలా మెట్లు కొదవా
మాకేం కొదవా? ఎవరికిరా నీకు కావాలి ఇస్తామా?
అవాయి చెప్పులే
ఎన్ని కావాలి నీకు? మా చెందికోట్ల ఎండి బంగారు ఏమి కొదవలేదురా.
బంగారు కత్తున్నా మెట్లు తెచ్చుకో ఫస్ట్.
మాకు సంబంధం లేదురా, మాకేమైనా పని?
అవాయి చెప్పులు వేసుకొచ్చినాడు, బెల్ట్ మెట్లు వేసుకొని వెళ్ళిపోయింది. ఏమంటే మేకల్లా పరిగెత్తేక బాగుంటుందంట.
కొంపలకాడ సెల్లులు చూసిండ్రేమో ఎవరికో ఒకరికే. ఎందా డ్రామా చూడకుండా కిందకి మళ్ళుకొని సెల్లులు నొక్కుంటా ఉండేదే.
ఎవరు వాళ్ళ?
ఎవరో ఎవరు నొక్కుతా అంటే వాళ్ళకి వచ్చి ఉంటుంది లేరా, నీకేళ్ళ నువ్వు గమ్మునుండు. ఇప్పుడు నువ్వు ఏ నూర్లు ముంచేసినావు నేను చెప్తున్నా.
పుట్టుకోసలు అంతా మిమ్మల్ని నా దగ్గరకు వచ్చేది. ఎవరో చెల్లి చూస్తాను వాడు.
వాళ్ళ మందికి పోదామా? ఇంక ఎంత సిగ్గులేని వాళ్ళే చెల్లెలు చూసేది.
కరెక్ట్గా చెప్పినావురా.
జై బల సూర్యచంద్ర మహారాజుకై, ధనసింగ్ మహారాజుకై, ఏ నూరులోనికై. నా సామాన్ నాకు నీ సామాను పెరుక్కున్నాడా? ఎంత సిగ్గు లేకుంటేనే చెల్లెలు కల్లా చూసేది.
రాజహాధర్ని చంద్ర మహారాజు వేడలే. రాజు రాజే రాజు వేడలే రాజహాధర్ని చంద్ర మహారాజు వేడలే. రాజు రాజే రాజు వేడలే రాజహాధర్ని చంద్ర మహారాజు వేడలే.
రాజు రాజే రాజు వెడలే రాజాధరణి చంద్ర మహారాజు వెడలే. ఆయ్ మహామంత్రి,
తెలిసింటే తెలిసిన కానీ బొంబాయి పోదామురు సందిట్ల సారిగాడా. మీ నాయనకు తెలిసిందిరా, తెలిసింటే తెలిసిన కానీ బొంబాయి పోదామురు సందిట్ల సారిగాడా. మీ అవ్వగారింటి నకరా సారిగా సిక్కీడి చెట్టుందిరా, సిక్కీడి చెట్టు కింద సింతల పడతావురా సందిట్ల సారిగాడా. ఇద్దరికి తెలియకుండా బొంబాయి పోదామురు. పదివేల వందల రాజోత్తమా.
ఆయ్ సుఖీవాసాలుగా నువ్వు రేళ్ళు పడుతుల్లరా మహామంత్రి.
చూసిరా మళ్ళీ ఎవరన్నా చెల్లికల్లా? అలా మంచిది మహాత్మా.
నా పల్లి మెడుకుల గోత్రమైన అలా
ఆ ఈ చెల్లికల్లా ఎవరన్నా చూసిరా అని అందుకే. ఆ
నా పల్లి మెడుకుల గోత్రమైన అలాగే తెలుస్తాను ఆలకించరా.
అయినా అలాగే తెలుపదేవా.
ఆహా భారత వీరు కుమార వివరము తెలిపేది ఆ నేనా.